హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఈ రోజు వీడియోలో అయితే ఇది మనకు లాంగ్వేజ్ పండిట్కి సంబంధించినటువంటి question paper two thousand fifteen సంబంధించినటువంటి previous question paper. So friends, మరి తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ తెలుగు కంటెంట్ ఉన్నటువంటి మనకి ఈ తెలుగు కంటెంట్ స్కూల్ అసిస్టెంట్ అలాగే లాంగ్వేజ్ కంటెంట్ అన్నిటికి కూడా ఉపయోగపడతాయి. సో తప్పకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇక్కడ అన్ని రకాల క్వశ్చన్లు అయితే మనకి ఇందులో ఉండడం జరిగింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి,
సిలబస్లో తెలుగు కంటెంట్ అనేది చాలా ముఖ్యమండి. కాబట్టి ఈ తెలుగు కంటెంట్లో భాగంగానే ఏపీకైనా తెలంగాణకైనా సిలబస్ అనేది కొంత సేమ్ ఉంటుంది. ఓకేనా? ఏంటంటే కొన్ని లెసన్స్ మనకు తెలంగాణకు సపరేట్ ఉంటాయి, కొన్ని ఏపీకి సపరేట్ ఉంటాయి. కాబట్టి మిగతా అంతా ఆ ఛందస్సు కావచ్చు, లేదంటే భాషా శాస్త్రం కావచ్చు, లేదంటే ఇంకేదైనా ప్రాచీన సాహిత్యం కావచ్చు, కొన్ని ఆధునిక శాస్త్రం సంబంధించినటువంటి నవలలు కావచ్చు, అందరూ కూడా సేమ్ ఉంటే ఇక్కడ మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం. చాలా మంచి ముఖ్యమైన క్వశ్చన్స్ ఉన్నాయి, వీడియోను పూర్తిగా చూడండి.
ధాతువును ఒక ధాతువును ఒక భాష నుండి, ఓకేనా, వీడియోని పూర్తిగా చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది అనాలిసిస్. ఓకేనా? ధాతువును ఒక భాష నుండి అనుబంధ రూపాన్ని మరో భాష నుండి ఎరువు తెచ్చుకొని సృష్టించిన పదం. ఓకేనా? దా ఇక్కడ క్వశ్చన్ చూడండి, చిన్నది కానీ క్వశ్చన్ ఎంత పెద్దది చూడండి. ధాతువును ఒక భాష నుండి అనుబంధ రూపాన్ని మరో భాష నుండి ఎరువు తెచ్చుకొని సృష్టించిన పదం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మన ఆన్సర్ చూడండి, మనకు వీలునామా, మదర్గార్, తహసీల్దార్, జమీందార్. ఓకేనా? సో ఇక్కడ చూసుకుంటే మరి తహసీల్దార్ అనేది మనకు ఈ ఈ గుర్తుపెట్టుకోండి, ఈ జమీందార్ అలాగే జమీందార్, మదర్గార్, తహసీల్దార్ ఇట్లాంటివన్నీ కూడా మనకు ఉర్దూ అనుకుంటారు. ఉర్దూ కాదండి. చాలామంది అంటే మన తెలంగాణలో ఉర్దూ ప్రభావం ఎక్కువ ఉంది, ఉర్దూ అనుకుంటారు. మాత్రం ఇది మాత్రం అరబిక్ పదాలు. ఓకేనా? మొఘల్ కాలంలో ఉన్నటువంటి అరబిక్ పదాలు అంటే పన్నులు వసే చేసే వసూలు చేసేవాడు అని అర్థం. సో ఇక్కడ మనకు ఆన్సర్ అయితే మరి వీలునామా. ఓకేనా? ఆ వీలునామా సరైన సమాధానం, మొదటి ఆప్షన్.
సో ఇక్కడ చూసుకుంటే మరహ్మత్ అలాగే మర్హమత్, మరహ్మత్ మర్హమత్ అన్న పర్షియన్ పదానికి ఆ భాషలో అర్థం అని అడగడం జరిగింది. మరహ్మత్ అలాగే మర్హమత్ అన్న పర్షియన్ పదానికి ఆ భాషలో అర్థం, తెలుగులో కాదు ఆ భాషలోనే అర్థం. మార్పు చేయుట, మతిమరుపు, దయ కలిగి ఉండుట, కఠినంగా ఉండుట అనేది మనకి ఇక్కడ అర్థాలు అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ అర్థం మనం చూసుకుంటే కనుక పర్షియన్ భాషలో అర్థం ఏంటింటే మర్హమత్ లేదా మరహ్మత్ అంటే ఇక్కడ మరి కఠిన దయ కలిగి ఉండుట, ఆప్షన్ త్రీ దయ కలిగి ఉండుట సరైన సమాధానం.
నలభై మూడు నుండి ఓ భాష వేరొక భాష నుండి పదాలను ఎరువు తెచ్చుకున్నప్పుడు ఆ పదాలను ఏమంటారు? ఓ భాష వేరొక భాష నుండి పదాలను ఎరువు తెచ్చుకున్నప్పుడు ఆ పదాలను ఏమంటారు అన్నాడు. తన నిర్మాణానికి అనుకూలంగా మార్చుకుంటుంది. ఓకేనా? తను ఆ భాష నిర్మాణానికి అనుకూలంగా మార్చుకుంటుంది, ఏమాత్రం మార్పులు లేకుండానే స్వీకరిస్తుంది, తన పదాలకు జత చేస్తుంది, పోల్చి చూస్తుంది అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మన ఆన్సర్ వచ్చేసి మనకు ఏంటంటే తన నిర్మాణానికి అనుకూలంగా మార్చుకుంటుంది. ఓకేనా? మనం ఎక్క ఏ భాష నుండి ఒక పదాన్ని ఎరువు తెచ్చుకున్నా సరే దాన్ని మనం దానికి అనుకూలంగా మనకు అనుకూలంగా మార్చుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఆన్సర్ మనకు వన్ సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి వైయక్తిక, ఓకేనా, వైయక్తిక వాగ్వ్యవహార పద్ధతులను వైయక్తిక వైయక్తిక వాగ్వ్యవహార పద్ధతులను కొన్ని కలిపి మాండలికాలు అవుతాయి, వ్యవహారికాలు అవుతాయి, ప్రామాణికాలు అవుతాయి, గ్రాంధికాలు అవుతాయి అని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఏమైందంటే వైయక్తిక వాగ్వ్యవహార పద్ధతులు కొన్ని కలిసి కూడా మనకి ఇక్కడ ఏమైతాయంటే మరి మాండలికాలు అవుతాయి. ఓకేనా, వైయక్తిక మాండలికాలు అంటే ఆప్షన్ మనం చూసుకుంటే మనకు సరైన సమాధానం మాండలికాలు అవుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సమాజ జీవితంలో సమాజ జీవితంలో సమాజ జీవితంలో సహజ వాగ్వ్యవహారంగా ఉండే భాష దానికి ఒక ఉదాహరణ అని చెప్పిండు. సమాజ జీవితంలో సహజ వాగ్వ్యవహారంగా ఉండే భాష దానికి ఉదాహరణ అని చెప్పిండు. మాతృభాష ప్రాకృతం, జీవద్భాష తెలుగు, అలాగే జీవద్భాష పైశాచి, మాతృభాష సంస్కృతం అని చెప్పడం జరిగింది. ఫార్టీ ఫైవ్ మనకు మరి జీవద్భాష తెలుగు ఆప్షన్ టూ సరైన సమాధానం. సమాజ జీవితంలో సహజ వాగ్వ్యవహారంగా ఉండే భాష దానికి ఒక ఉదాహరణ అంటే ఏంటంటే మరి జీవద్భాష తెలుగు అని చెప్పాలి. నలభై ఏడు అండి. భాష విషయంలో గురజాడ డీసెంట్ పత్రంలో రాసింది గిడుగు మెమరాండంలో చెప్పిన విషయం ఏమిటి అన్నాడు. భాష విషయంలో గురజాడ డీసెంట్ పత్రంలో అలాగే రాసింది అలాగే గిడుగు మెమరాండంలో చెప్పిన విషయం ఏంటి అని చెప్పిండు. సో మరి తర్కానికి అందరిది భిన్నమైనది ఒకటే, ఏమాత్రం ప్రాధాన్యత తెలియదని చెప్పడం జరిగింది. నలభై ఏడు మనకు మరి రెండు కూడా ఒకటే. ఓకేనా, డీసెంట్ పత్రంలో అలాగే మెమరాండం అని తెలుగు అని దానిలో కూడా రెండిట్లో కూడా మనకు ఒకటే విషయం అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ సామాన్యంగా నలభై ఎనిమిది సామాన్యంగా ప్రతి భాషలోనూ మాండలికాలు ఎన్ని ఉన్నా శిష్టజన వ్యవహారంలో ఉన్న భాష ఆ కాలపు ప్రమాణ భాషగా స్థిరపడుతుంది. దీనికే వాడుకలోని పేరు ఆ పేరును వ్యాప్తిలోకి తెచ్చిన వారు అని చెప్పిండు. ఓకేనా, దీనికే వాడుకలోని పేరు ఆ పేరును వ్యాప్తిలోకి తెచ్చిన వారు అని చెప్పడం జరిగింది. ఎవరంటే మరి క్వశ్చన్ అర్థం చేసుకొని చాలా బాగా ఒకసారి మళ్ళీ ఒకసారి చదవండి. సామాన్యంగా ప్రతి భాషలోనూ మాండలికాలు ఎన్ని ఉన్నా శిష్టజన వ్యవహారంలో ఉన్న భాష ఆ కాలపు ప్రమాణ భాష ప్రమాణ భాషగా స్థిరపడుతుంది. దీనికే వాడుకలోని ఆ పేరును ఆ పేరును వ్యాప్తిలోకి తెచ్చిన వారు ఏమని చెప్పిందంటే మరి ఆధునిక ప్రమాణ భాష భద్ర కృష్ణమూర్తి, తెలుగు భాష చరిత్ర టి భాస్కర్ రావు, బాల వ్యాకరణము చిన్నయసూరి, కావ్య భాష కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి అని చెప్పడం జరిగింది. నలభై ఎనిమిది మరి మనం చూసుకుంటే ఇక్కడ ఆధునిక ప్రమాణ భాష, ఓకేనా, ఆధునిక ఆప్షన్ వన్ ఆధునిక ప్రమాణ భాష భద్రాజు కృష్ణమూర్తి. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్, పత్రిక భాష పత్రిక భాష సాహిత్య శాస్త్ర సాహిత్య భాష రూపానికి భిన్నమైనద భిన్నమైనదైనా ఆ భాషలో చెబుతున్న విషయం. ఓకేనా, పత్రిక భాష శాస్త్ర సాహిత్య భాష రూపానికి భిన్నమైనదైనా ఆ భాషలో చెప్తున్న విషయం అన్నాడు. మరి సులువుగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, ఆసక్తికరంగా ఉండాలి, దీర్ఘంగా, కొంత కఠినంగా, నిర్దిష్టంగా ఉండాలి, క్లుప్తంగా వ్యాఖ్యానాలను జోడిస్తూ విశ్లేషిస్తూ ఉండాలి, కల్పనలను రంగరిస్తూ అద్భుతాలను పండిస్తూ ఉండాలని చెప్పడం జరిగింది. సో మనకి ఇది పత్రికా భాష, భాషాశాస్త్ర, సాహిత్య శాస్త్ర ఇవన్నీ కూడా ఏదైనా కూడా మన భాషలో ఏ విధంగా ఉండాలని చూసుకుంటే నలభై తొమ్మిది మనకు మరి ఇక్కడ ఎట్లా ఉందంటే సులువుగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, ఆసక్తికరంగా ఉండాలి. ఓకేనా? సో ఇది ఆన్సరు. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి, మనకు ఫిఫ్టీ క్వశ్చన్ చూడండి. గురుపం గురువము జతనము. ఓకేనా? గురువము జతనము అను పదాలకు ప్రకృతులు అని చెప్పిండు. ఓకేనా? గురువము జతనము అను పదాలకు ప్రకృతులు గారవము ప్రయత్నము, గర్వము యత్నము, గార్వము ప్రయత్నము, గీము యత్నము అని చెప్పిండు. ఇక్కడ మనకు ప్రకృతులు అడిగిండు. ఓకే, ఇక్కడ మనకు వికృతులు ఇచ్చిండు, మరి ప్రకృతులు అడగడం జరిగింది. సో ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే మరి మనకు ఒకటి గర్వము అలాగే యత్నము, ఆప్షన్ టూ గర్వము మరియు యత్నము. నెక్స్ట్ క్వశ్చన్ ఇదిగోండి యాభై ఒకటి చూడండి, మనకు చాలా ఇంపార్టెంట్ పద్యం సంబంధించింది. ఒకటి మూడు పాదాల్లో ఒకటి మూడు పాదాల్లో వరుసగా మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, అలాగే రెండో నాలుగో పాదాల్లో వరుసగా ఐదు సూర్యగణాలు ఉండే పద్యం నిన్నటి క్వశ్చన్ పేపర్లో చెప్పిన ఏమని చెప్పిన మనం? ఓకేనా? ఒకటి మూడు పాదాల్లో వరుసగా మూడు సూర్య అంటే ఇనఘనత్రయంబు, ఇంద్రద్వయంబు, ఆర్క పంచకంబు ఆట వెలది లేదా హంస పంచకంబు ఆట వెలది అని చెప్పినాము. సో ఇక్కడ ఏంటి మరి మనకు ఆప్షన్ వన్ సరైనది, ఆట వెలది. వేమనకు ప్రత్యేకమైనటువంటి వేమనకు ప్రత్యేకమైనటువంటి ఇక్కడ ఛందస్సు ఇది ఏంటిది? ఆట వెలది. సో మరి వేమన పద్యాలు చాలా వరకు కూడా మనకు ఆట వెలదిలోనే ఉండడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏంది మనకు రెండు ఒకటే పాదం మూడో పాదం, అలాగే రెండో పాదం నాలుగో పాదం ఒకటి. ఓకేనా? ఇట్లా నాలుగు పాదాలు ఉంటే మనకు ఒకటో పాదం మూడో పాదం ఒకటి, రెండో పాదం నాలుగో పాదం ఒక విధంగా ఉంటాయి. ఓకేనా? ఒకటో పాదం మూడో పాదం ఒకటి, రెండో పాదం నాలుగో పాదం ఒకటి. ఇనగణత్రయంబు ఇంద్రద్వయంబు, ఇనగణత్రయంబు ఇంద్ర ఇన ఓకేనా ఇనగణత్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు లేదా ఆర్క పంచకంబు ఆట వెలది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మొన్న పద్యంలో చేసి మరీ చెప్పిన చూడండి, ఎవరైనా చూడకపోతే దీని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ యాభై రెండు చూడండి, పున్నామ నరకం నుండి రక్షించువాడు అని వ్యుత్పత్తి. ఓకేనా? యాభై రెండు పున్నామ నరకం నుండి రక్షించువాడు అన్న వ్యుత్పత్తి గల పదం పులోమ, పురూరవము, పుత్రుడు, పుణ్యము అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఆన్సర్ మరి ఒకటి పుత్రుడు, పుత్రుడే కదా, పున్నామ నరకం నుంచి రక్షించేవాడు పుత్రుడు. ఆప్షన్ త్రీ సరైన సమాధానం, ఆప్షన్ త్రీ పుత్రుడు. నెక్స్ట్ క్వశ్చన్ ఆదేశము యాభై మూడు చూడండి, ఆదేశము, ఆనా, ఉత్తర్వు, నిర్దేశము అన్న పర్యాయాలు గల పదం. ఆదేశము, ఆనా, ఉత్తర్వు, నిర్దేశము అన్న పర్యాయాలు గల పదం. ఆకరము, ఆరోపము, అనుమతి, ఆజ్ఞ. ఓకేనా? సో దీనికి సరైన సమాధానం వచ్చేసి మనకు మరి ఆప్షన్ ఫోర్ ఆజ్ఞ. ఓకేనా? ఆజ్ఞని ఆనా, ఉత్తర్వు, నిర్దేశము అనే పదాల్లో వాడడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, యాభై నాలుగు చూడండి, జగన్నాథుడు రాన్ మహేంద్రవరము, జగన్నాథుడు రాన్ మహేంద్రవరము అన్న పదాల్లోని సంధి. జగన్నాథుడు అలాగే రాన్ మహేంద్రవరము, ఓకేనా, రాన్ మహేంద్రవరం అన్న పదాల్లో సంధి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకసారి మనం విడదీసుకొని చూద్దాం. జగన్నాథుడు, జగన్నాథుడు అనే దాన్ని సో మరి మనకు ఎట్లయింది అని చూసుకుంటే కనుక ఒకసారి ఎట్లా చూసుకుందాం, వీటిని విడదీద్దాం మనం ఒకసారి. జగన్నాథుడు, జగన్నాథ అంటే ఏమైనా ఏం చే ఎలా విడదీయాలి మనం అంటే జగత్, ఓకేనా, జగత్ ప్లస్ జగత్ ప్లస్ నాథుడు, ఓకేనా, జగత్ ప్లస్ నాథుడు. అలాగే రాన్ మహేంద్రవరం అంటే ఎట్లా విడదీయాలంటే మనము రాట్ ప్లస్ మహేంద్రవరము, ఓకేనా, దీన్ని రాట్ ప్లస్ రాట్ ప్లస్ మహేంద్రవరము, రాట్ ప్లస్ మహేంద్రవరము అంటే మిత్రులారా వీ వీడియో లేట్ అయినా సరే స్లోగా చూడండి. రాట్ ప్లస్ మహేంద్రవరం అన్నాం. సో ఇక్కడ మనకి ఏ ఏం ఇక్కడ మనకు పూర్వాక్షరాల్లో ఏ వర్ణాలు పరమైందని ఇక్కడ మనకు ఇక్కడ తకార ఇక్కడ తా తవర్ణం వచ్చింది మనకు. సో ఇక్కడ మనకు టవర్ణం వచ్చింది. అంటే తవర్ణం టవర్ణాలు అనేవి ఇక్కడ ఏంటి మనకు, ఓకేనా, తవర్ణం టవర్ణాలు అనేవి మనకు ఇక్కడ ఏంటిది ఇవి కచట తపలు. అంటే కచట తపలు ఏంటి ఏంటిది మనకు వర్గ ప్రథమాక్షరాలు, ఓకేనా, వర్గ ప్రథమాక్షరాలు అనేవి మనకి ఇక్కడ పరమైంది. కచట తపలు అనేవి మనకి ఏంటి లేదంటే పరుషాలు, సారీ వర్గ ప్రథమాక్షరాలు కాదు పరుషాలు. పరుషాలు పరమైనప్పుడు అంటే పరుషాలకు పరుషాలకు ఇక్కడ మనకేం పరమైనవి అంటే పరుషాలకు ఇక్కడ మా పరమైంది. ఇంకొకటి ఏం చూసుకుందాం, ఇక్కడ రా జగన్నాథుడిని చూసుకుందాం, ఇక్కడ నా పరమైంది. అంటే పరుషాలకు, ఓకేనా, పరుషాలకు నా మా అనే ఏమంటారు అనునాసికాక్షరములు, ఓకేనా, నా మా అనే అనునాస్ అనునాస అనునాసికాక్షరాలు పరమైనప్పుడు మనకు ఆ వర్గం యొక్క అనునాసికాక్షరములు అనేవి మనకు వికల్పంగా వస్తాయి. సో సూత్రం కొంచెం పెద్దగా ఉంది, ఒకసారి చూడండి మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇక్కడ ఏం లేదండి, పరుషాలకు అనునాసికాక్షరాలు పరమైతే అది మనకు ఏమవుతుందంటే మరి అనునాసిక సంధి అవుతుంది. ఆప్షన్ వన్ సరైన సమాధానం, ఓకేనా. జగత్ ప్లస్ నాదుడు, ఇక్కడ ఇక్కడ మంచిగా విడిస్తున్నా చూడండి, జగత్ ప్లస్ నాదుడు, జగత్ ప్లస్ నాథుడు అంటే ఇక్కడ ఏంటిది, ఈడ నా అనే నా అనునాసికాక్షరం పరమైంది. అక్కడ ఇక్కడ రాట్ మహేంద్రము, రాట్ మహేంద్రవరము, రాట్ ప్లస్ మహేంద్రవరము, చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నా. రాట్ ప్లస్ మహేంద్రవరము అన్నప్పుడు ఇక్కడ మకారం పరమైంది. ఓకేనా? ఇక్కడ నా అనే అనునాసికాక్షరం, ఇక్కడ మా అనే అనునాసికాక్షరం పరమైంది. కానీ మనకు పూర్వాక్షరాలు ఏం పరమైంది? ఇక్కడ తా వచ్చింది, ఇక్కడ టా వచ్చింది. ఇక్కడ తా మరియు టా అనేది మనకు పరుషాలు. ఓకేనా? అంటే పరుషాలకు అనునాసికాక్షరాలైన నామ పరమైనప్పుడు అవి అనునాసిక సంధి అవుతుంది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుందాం మనం. చూసుకోండి, వాంగ్మయం. ఓకేనా? వాంగ్మయం అనేది ఎట్లా రాస్తాం మనం, ఎట్లా పిలుస్తాం? వాక్ ప్లస్ మయం. ఓకేనా? వాక్ ప్లస్ మయం. అలాగే తన్మయం, తన్మయం అన్నప్పుడు ఏంది? తత్ ప్లస్ మయం. ఓకేనా? ఇది వాంగ్మయం. ఓకేనా? ఇంకా నెక్స్ట్ తన్మయం చూసుకోండి. ఇక్కడ తన్మయం అని రాసుకుందాం. తన్మయాన్ని ఎలా రాస్తాం మనం అంటే తత్ ప్లస్ తత్ ప్లస్ మయం. ఓకేనా? తత్ ప్లస్ మయం అంటే ఇది తన్మయం. అలాగే ఇంకేమున్నది? జగన్ జగన్నాటకము. ఓకేనా? జగన్నాటకం అనుకుందాం. జగత్ ప్లస్ నాటకము, నాటకము, ఇది జగన్నాటకం. సో ఇట్లా మనకు ఈ అనునాసిక సంధి అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా? పరుషాలకు నా మా అనే అనునాసికాక్షరములు పరమైనప్పుడు మనకు అవి వికల్పంగా వస్తాయి. ఓకేనా? నా మరియు మా అనే అనునాసికాక్షరాలు మనకు వికల్పంగా వస్తాయి కాబట్టి అది ఏంది మనకంటే మరి అనునాసిక సంధి అనే ఆన్సరు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకోండి. మరి ఇక్కడ చూడండి, మనకు అడిగేదనని, అడిగేదనని కడు వడిజను, అడిగేదనని కడు వడిజను, ఇది మనకు అర్థమైంది కదా. ఈ పద్యాలు చూడగానే మనకు శబ్దాలంకారాలు గుర్తుకు రావాలి. ఓకేనా? శబ్దాలంకారాలు అంటే ఎవరు గుర్తు రావాలి? మళ్ళీ మనకు పోతన. శబ్దాలంకారాలు అంటే మరి పోతన గుర్తు రావాలి. శబ్దాలంకారాలు పోతన గుర్తు రావాలి మనకు, పోతన భాగవతం. సో ఇక్కడ చూసుకుంటే అడిగేదనని కడువడిజను నడిగినదను మగుడ నడువడనని నడయుడగున్ అన్న పద్యంలోని అలంకారం అని చెప్పడం జరిగింది. అనుప్రాసము, చేకానుప్రాసము, యమకము, వృత్తి అనుప్రాసం అని చెప్పిండు. సో ఇక్కడ మరి అలంకారాలు చాలాసార్లు చెప్పుకున్నాం మనం. చేకానుప్రాసం చెప్పుకున్నాం, అనుప్రాసం చెప్పుకున్నాం, యమకం చెప్పుకున్నాము, వృత్తి అనుప్రాసం, ఇవన్నీ కూడా మనకు శబ్దాలంకారాలే. ఈ శబ్దాలంకారాల్లో మనకి ఇక్కడ ఉన్నది ఏంటిదంటే మరి మనకు ఫిఫ్టీ ఫైవ్ మనకు చూసుకుంటే మనకు మరి ఇక్కడ వాళ్ళు అడిగేదనని, అడిగేదనని కడువడి జను నడిగినని ఇక్కడ ఒకటి కన్నా రెండు హల్లుప్రాసం అని చెప్పొచ్చు. వృత్తి అనుప్రాసం అంటే ఏంటిది? ఒకటి కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ మళ్ళీ మళ్ళీ తిరిగి రావడానికి. ఓకేనా? ఒకటి కానీ అంతకంటే ఎక్కువ హల్లులు మళ్ళీ మళ్ళీ తిరిగి రావడాన్ని ఇక్కడ మనం అయితే వృత్త్యనుప్రాసం అని అయితే చెప్పడం జరుగుతుంది. ఓకేనా? కలిసి రావచ్చు, కలవకుండా రావచ్చు, ఎట్లా వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ రావడం అది మనకు వృత్త్యనుప్రాసం. చూసుకోండి, శ్రీరామ రక్ష ఆప్షన్ ఫిఫ్టీ సిక్స్, శ్రీరామ రక్ష గీటురాయి స్వస్తివాచకం అన్న మాటలు. ఓకేనా? శ్రీరామ రక్ష గీటురాయి స్వస్తివాచకం అన్న మాటలు చిట్టి మాటలు, జాతీయాలు, సామెతలు, పెద్దల మాటలు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు మరి ఏంటంటే మరి శ్రీరామరక్ష, గీటరాయి, స్వస్తివాచకం అని మనకు జాతీయాలు తెలుసు కదా. ఓకేనా? ఆప్షన్ వన్ జాతీయాలు, ఆప్షన్ త్రీ సరైన సమాధానం జాతీయాలు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చూడండి యాభై ఏడు చూడండి మనకు సత్యధూరము. ఓకేనా? సత్యధూరము అన్న సమాస పదానికి విగ్రహవాక్యం, సత్యదూరము అన్న సమాస పదానికి విగ్రహవాక్యం అని చెప్పడం జరిగింది. సత్యమునకు దూరము, సత్యమునందు దూరము, సత్యము వలన దూరము, దూరము కొరకు సత్యము అని చెప్పడం జరిగింది. సత్యదూరం అనేది మనం ఏ విధంగా సంధి విగ్రహ విగ్రహవాక్యం రాస్తుంది దానికంటే మరి చూడండి మనకు ఒకటి సత్యమునకు దూరమైంది. ఓకేనా? సత్యమునకు దూరము, ఆప్షన్ వన్ సత్యమునకు దూరము. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నిషేధ వాక్యానికి నిషేధార్థక వాక్యానికి ఉదాహరణ అని చెప్పడం జరిగింది. నిషేధార్థక వాక్యానికి ఉదాహరణ మీరు రావచ్చు, వారు వెళ్ళవచ్చా, మీరు రావద్దు, మీరు పోవచ్చు. యాభై ఎనిమిది నిషేధార్థక వాక్యానికి ఉదాహరణ మీరు రావద్దు, ఆప్షన్ టూ మీరు రావద్దు. నిషేధ అర్థం అని చెప్పడం జరిగింది. నిషేధార్థం అంటే స్టాప్. ఓకేనా? మీరు రావద్దు. ఇక్కడ సరైన ఆప్షన్ మనకు టూ. నెక్స్ట్
చూడండి ఫ్రెండ్స్, మనకు మీరు రావచ్చు, అతడు పోవచ్చు అన్న వాక్యాలు అని అడగడం జరిగింది. మరి అనుమత్యర్థ వాక్యాలు, అభ్యర్థక వాక్యాలు, సందేహాత్మక వాక్యాలు, నిశ్చయార్థక వాక్యాలు అని చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు రావచ్చు, అతడు పోవచ్చు అన్న వాక్యాలు మనకి ఇక్కడ ఆప్షన్ వన్ వచ్చేసి మరి అనుమత్యర్థక వాక్యాలు. నెక్స్ట్ క్వశ్చన్
ఆన్సర్ చూడండి, ఇక్కడ అరవై ఆరు చూడండి క్వశ్చన్. నిశ్చింత, సచ్చాత్రుడు, శరత్చంద్రికలు మున్నగు ఉదాహరణలు గల సంధి అన్నాడు. ఇది డైరెక్ట్ అయితే ఆన్సర్ చెప్పుకుందాం. చుత్వ సంధి. చుత్వ సంధి సూత్రం ఏంటిది మరి అంటే సకార తవర్గాలకు సకార తవర్గాలకు శకార చవర్గాలు పరమైనప్పుడు ఏమైందంటే శకార చవర్గాలే ఆదర్శమవుతాయి అనేది మనకి ఇక్కడ సూత్రం. సో మరి కొన్ని చూసుకున్నాం సజ్జనుడు, అలాగే ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు సూత్రానికి అన్వయించుకోండి. సజ్జనుడు, సత్చరిత్ర, విద్యుత్ శక్తి ఇట్లాంటివన్నీ కూడా మరి చుత్వ సంధి కిందకే వస్తాయి. ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, మనకు ఉదంత స్త్రీ సమాములకు పుంపులకు అచ్చు అంతంగా ఉండే గుణవాచక శబ్దాలకు తనము పరమైతాను. ఇక్కడ క్వశ్చన్ ఇచ్చిండు, క్వశ్చన్ రాంగ్ ఇచ్చిండు, రివర్స్లో ఇచ్చిండు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు పుంపులకు పరుష సరళాలు పరమైతే నుగాగమంబు అనేయాలి. తనము అయితే తనము ఇక్కడ ఏంది మరి సొగసు ప్లస్ తనం అయితే సొగసుందనము కావాలి. ఓకే, కాబట్టి ఇక్కడ క్వశ్చన్ అయితే రాంగ్ ఇచ్చిండు. ఇక్కడ ఆన్సర్ అయితే నుగాగమం. మనకు మనకు క్వశ్చన్ అంటాడు అంటే తద్ధర్మార్థ తద్ధర్మార్థ విశేషములకు అచ్చు పరంబగునప్పుడు నుగాగమంబు అని అగు ఇవ్వాలి, కానీ అక్కడ మనకు ఇవ్వలేదు. సో ఇక్కడ చూసుకుంటే మరి నెక్స్ట్ ఏ గతి రచించలేని సమకాలము వారు మెచ్చరంటూ వాపోయిన తంజావూరు ప్రాంతపు కవి అన్నప్పుడు మనకు మరి తంజావూరు ప్రాంతపు కవి అన్నప్పుడు మనకి ఎవరు గుర్తు రావాలంటే మరి అంటే ఎవరండి? ఆప్షన్ త్రీ ఇక్కడ మనకైతే రఘునాథ నాయకుడు, విజయరంగ చొక్కనాథుడు, వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ మెయిన్ ఇక్కడ చూసుకుంటే మనకి ఆప్షన్ త్రీ చేమకూర వెంకట కవి అని చెప్పాలి. ఓకేనా? చేమకూర వెంకట కవి మరి ఏ గతి రచించలేని సమకాలం వారు మెచ్చరంటూ వాపోయిన తంజావూరు ప్రాంతపు కవి అని చెప్పడం జరిగింది. ఆప్షన్ త్రీ మనకు సరైన సమాధానం. నెక్స్ట్ చూడండి, పరమ వైష్ణవుడైన శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలోని శైవ కవి. ఓకేనా? పరమ వైష్ణవుడైన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలోని శైవ కవి అతని రచన ఏమిటి అని అడగడం జరిగింది. మరి ఇక్కడ పెద్దన కానీ, పింగళ సూరన కానీ, రామరాజభూషణుడు కానీ మిగతా వాళ్ళందరూ కూడా మనకు మరి వైష్ణవ ఆచారంలోనే మనకు కావ్యాలు ఇక్కడ రచించడం జరిగింది. కానీ దూర్జటి మాత్రం చాలా ఫేమస్ కవి అని చెప్పొచ్చు మనకు ప్రబంధాలలో. ఎందుకంటే దూర్జటి శ్రీకాళ శివుని ఆధారంగా చేసుకొని మరి అక్కడ శతకాలు కావ్యాలు అయితే రచించిన ప్రబంధాలు రచించడం జరిగింది. ఆప్షన్ త్రీ ఆప్షన్ వన్ మనకు సరైన సమాధానం. శ్రీకాళహస్తీశ్వర మహత్యం, శ్రీకాళహస్తీశ్వర శతకం మరి రచించి ఇక్కడ ఆన్సర్ అయితే మనకు దూర్జటి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, డెబ్బై ఐదు మనకు కొరవి గోపరాజు రాసిన కథాకావ్యం అని చెప్పడం జరిగింది. నవనాథ చరిత్ర, సింహాసన ద్వాత్రింశిక, భోజరాజ్యం, విక్రమార్క చరిత్ర ఇవన్నీ నాకు చాలాసార్లు వచ్చినాయి, ఎన్నోసార్లు చెప్పిన తెలుసుకుందే. మరి ఇక్కడ మనకు నా సింహాసన ద్వాత్రింశిక సరైన సమాధానం ఆప్షన్ టూ. కానీ ఇక్కడ నవనాథ చరిత్ర రాసింది గౌరన, భోజరాజ్యం రాసింది అనంతమాత్యుడు, విక్రమార్క చరిత్ర రాసింది మరి ఎవరు జక్కన అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఓకేనా? అనంతమాత్యుడు, గౌరన, విక్రమార్క చరిత్ర జక్కన, సింహాసన ద్వాత్రింశిక వచ్చేసి మనకు కొరవి గోపరాజు. ఓకేనా? సో నెక్స్ట్ ఆప్షన్ టూ మనకు సరైన సమాధానం. నెక్స్ట్ చూడండి డెబ్బై రెండు డెబ్బై ఒకటి క్వశ్చన్ చూడండి. సిరికింజప్పుడు సిరికింజప్పుడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు అన్న పద్యం ఉన్న గ్రంథం మరియు ఆ ఘట్టం ఏంటి అన్నాడు. మిత్రులారా మనకు ఇక్కడ భాగవతం అనేది చాలా ముఖ్యం. హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది భాగవతం నుంచి. నేను మన ఓల్డ్ పేపర్లలో చాలాసార్లు చెప్పిన అంటే ఏ ఘట్టం ఎక్కడ వస్తుంది అనేది. ఓకేనా? పోతన రాసినటువంటి ఘట్టాలు కావచ్చు. ఓకేనా? మెయిన్గా పోతన రాసినటువంటి ఘట్టాలు ఎక్కువగా అడిగే అవకాశం ఉంటుంది. పోతన రాసిన అన్ని కూడా చూసుకుని ఇక్కడ శ్రీమదాంధ్ర భారతము భారత యుద్ధ ప్రారంభ ఘట్టం అని చెప్పడం జరిగింది. అలాగే శ్రీమదాంధ్ర మహాభాగవతం క్షీరసాగర మదన కథ అని చెప్పడం జరిగింది. శ్రీమదాంధ్ర భాగ మహాభాగవతం వామనవతార ఘట్టం అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆప్షన్ ఫోర్ అయితే మనకు సరైన సమాధానం వచ్చేసి శ్రీమదాంధ్ర మహా భాగవతము గాజేంద్ర మోక్షంలోనే చాలా మంచి మంచి పద్యాలు ఉంటాయి, ఒకసారి చూసుకోండి. బిల్లి భల్లక ఉంటుంది. అలాగే కుమ్ ఏమంటారు బిల్లి భల్లక ఒకటి, అలాగే మనకు తుండములు ఊరించుచు అనేది ఒకటి. సో ఇట్లాంటి పద్యాలు చాలా బాగున్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ గజేంద్ర మోక్షం ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, మనకు ఎర్రా ప్రగడ గల బిరుదు అని చెప్పిండు. కవి శిరోమణి, ఉభయ కవి మిత్రుడు, శంభుదాసుడు, కవి కోకిల అని చెప్పడం జరిగింది. మిగతా మనం చెప్పుకున్న చాలాసార్లు గుర్తుపెట్టుకుని ఇక్కడ ఆన్సర్ అయితే మనకు వచ్చేసి ఆప్షన్ త్రీ శంభుదాసుడు సరైన సమాధానం. ఓకేనా? ఎర్రా ప్రగడ గల బిరుదు అంటే ఎర్రనే. ఓకేనా? ఎర్ర గల బిరుదు శంభుదాసుడు. నెక్స్ట్ కథాకథనానికి ప్రాధాన్యత ఉన్న సాహిత్య ప్రక్రియ అన్నాడు. ఇతిహాసం, పురాణం, కావ్యం, వచన కవిత ఇట్లాంటి క్వశ్చన్లు కూడా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మరి ఇక్కడ మనకు ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ వన్ ఇతిహాసం సరైన సమాధానం. ఓకేనా? ఇతిహాసం ఇలా జరిగింది, మొన్న చెప్పిన ఇతిహాసం దానికి సంబంధించినటువంటిది ఒకసారి చూడండి. నెక్స్ట్ డెబ్బై ఐదు కథానిక రచనలో భాగాలు అన్నాడు. కథానిక రచనలో భాగాలు సమకాలీన సమాజం, సంస్కృతి, నాగరికత, పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ, తార్కిక శాస్త్రీయత, సాదృశ్య సంబంధాలు, మనస్తత్వ చిత్రణ, సంభావ్యత అని చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి క్వశ్చన్లు మనం కొద్దిగా ఆన్సర్ చేయడానికి ఇబ్బంది అయితే ఉంటుంది. సో ఇక్కడ ఆన్సర్ అయితే మనకు పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవిక చిత్రణ అనేది మనకు మరి కథానిక రచనలో భాగాలుగా చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వ్యక్తి అనుభవంలోని ఓ దశ, ఓ సంస్థ పరిణామ క్రమంలోని విశేషం వస్తువులుగా ఉండేది. ఓకేనా? వ్యక్తి అనుభవంలోని ఒక దశ, ఓ సంస్థ పరిణామ క్రమంలోని విశేషం వస్తువులుగా ఉండేది అని చెప్పిండు. యాత్రా చరిత్ర, నవల, కథ, గల్పిక అని చెప్పడం జరిగింది. సో మరి మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ గల్పిక చెప్పుకోవాలి, సరైన సమాధానం. ఓకేనా?
గల్పిక. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సంపాదకులు ప్రత్యేక వ్యాసకర్తలు పత్రికల కోసం రాసేవి. ఓకేనా? సంపాదకులు మరియు ప్రత్యేక వ్యాసకర్తలు పత్రికల కోసం రాసేవి అని చెప్పడం జరిగింది. వార్తలు, సంపాదకీయాలు, వార్తా వ్యాఖ్యలు అని చెప్పింది, ప్రకటనలు చెప్పింది. ఇక్కడ మనం రెండు చెప్పుకోవచ్చు ఆన్సర్లు, ఒకటి రెండు మరియు మూడు, అంటే సంపాదకీయాలు అలాగే వార్తా వ్యాఖ్యలు రెండు కూడా సరైన ఆన్సర్గా చెప్పుకోవచ్చు మనం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మరి డెబ్బై ఎనిమిది, పీఠిక అంటే ఏమిటి అని చెప్పిండు. పీఠిక అంటే దానికి ఒకప్పుడు ముందు మాటగా కూడా చెప్పుకోవచ్చు. ఓకేనా? ముందు మాటగా కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి పుస్తక రచయిత ఆత్మనివేదన, పుస్తక ప్రచురణ, కర్త గ్రంథాన్ని గురించి రాసే ప్రచార ప్రకటన, పాఠకుల ప్రశంసాపూర్వక లేఖ. మరి ఇక్కడ మనకైతే ఆప్షన్ ఫోర్ గ్రంథం దాని నేపథ్య పరిచయం చేస్తూ రచయిత లేదా మరొకరు రాసే వ్యాఖ్యలు ఇక్కడ మనకు పీఠికగా చెప్పుకోవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇవైతే క్వశ్చన్లు కొన్ని. ఇక్కడ అరవై ఒకటో క్వశ్చన్ చూడండి. గురువు అన్న పదానికి గల నానార్థాలను చెప్పడం జరిగింది. తండ్రి పురోహితుడు ఉపాధ్యాయుడు, తండ్రి ఇంద్రుడు పురోహితుడు, బ్రహ్మ వజ్జ ఇంద్రుడు, బ్రహ్మ యముడు సూర్యుడు అని చెప్పడం జరిగింది. గురువుకి మరి నానార్థాలు ఇక్కడ వచ్చేసి మనకు తండ్రి, పురోహితుడు, ఉపాధ్యాయుడు అనే నానార్థాలు అయితే రావడం జరుగుతుంది. ఆప్షన్ వన్ సరైన సమాధానంగా చెప్పుకోవాలి. ఓకేనా? తండ్రి, పురోహితుడు, ఉపాధ్యాయుడు. నెక్స్ట్ రామకృష్ణారావు అరవై రెండు అండి. రామకృష్ణారావు ఆమోద ముద్ర వేశారు అన్న వాక్యం. ఓకేనా? రామకృష్ణారావు ఆమోద ముద్ర వేశారు అన్న వాక్యం మరి ఇక్కడ మనకు ఆప్షన్ త్రీ. ఓకేనా? ఓకే ఒక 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 నిమిషం. రామకృష్ణారావు, ఓకే అంతే, కర్తరి వాక్యం. ఓకేనా? రామకృష్ణారావు ఆమోద ముద్ర వేశాడు అన్న దానికి కర్తరి వాక్యం సరైన సమాధానం. నెక్స్ట్ అరవై మూడు, ఆ పరివ్రాజకుడు చెప్పగా మిక్కిలి భిన్నుడనైతిని అన్న వాక్యంలోని శైలి. ఆ పరివ్రాజకుడు చెప్పగా విని మిక్కిలి భిన్నుడనైతిని అన్న వాక్యంలోని శైలి మనకి ఇక్కడ ఆధునిక వ్యవహారిక శైలి, మాండలిక శైలి, శిష్ట వ్యవహార శైలి, ప్రాచీన శైలి అన్నాడు. సో మనకు చూస్తే అర్థమవుతుంది ఆప్షన్ ఫోర్ మరి ప్రాచీన శైలి అని చెప్పాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రామకృష్ణుడు గురువు, వివేకానందుడు శిష్యుడు పై రెండు వాక్యాలు ఉన్నాడు. రామకృష్ణుడు గురువు మరియు వివేకానందుడు శిష్యుడు అనే రెండు వాక్యాలు ఏంటి అని చూసుకుంటే మరి మనకు సంశ్లిష్ట వాక్యాలు, సంయుక్త వాక్యాలు, క్రియారహిత వాక్యాలు, సందేశ వాక్యాలు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మరి ఇక్కడ ఏమని చెప్పాలి, క్రియారహిత వాక్యాలు. ఓకేనా? ఆప్షన్ త్రీ క్రియారహిత వాక్యాలు మనకు సరైన సమాధానం. సో ఫ్రెండ్స్ మరి ఇంకా కొన్ని బిట్స్ ఉన్నాయి, సమయం చాలా లేట్ అయింది కాబట్టి.